నమస్తే ప్రజలారా, దయచేసి ఈ వీడియో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఉద్యమకారులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. 10 సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ 10 ఏళ్ల కాలం పాటు రాజకీయంగా లబ్ధి పొందిండు. 2 సార్లు ముఖ్యమంత్రి హోదాలో ఆయన కూర్చుండు. సరే, మనం పదే పదే కేసీఆర్ గురించి 10 ఏళ్ల కాలం పాటు అరాచకం చేసిండు, పబ్లిక్ ఇబ్బంది పెట్టిండు, ఆర్థిక విధ్వంసం చేసిండు, అక్రమంగా సంపాదించుకుండు, భూ కబ్జాలకు పాల్పడ్డారు, కల్వకుట్ల కుటుంబం చేతిలో ఏమీ లేకుండే 2014 కంటే ముందు, 2014 తర్వాత ఈ 10 ఏళ్ల కాలంలో వేల కోట్లు లక్షల కోట్లు సంపాదించుకుంటు కేసీఆర్ అని చెప్పి పదే పదే మనం మాట్లాడుకుంటాం. సరే, 100% అక్రమంగా సంపాదించుకుని చెప్పి కాసేపు అనుకుందాం. సరే, అక్రమంగా సంపాదించుకుంటూ అరాచకం చేసిండు, పబ్లిక్ ఇబ్బంది పెడుతుండు కాబట్టి మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో కేసీఆర్ వద్దు, కేసీఆర్ తప్ప ఎవరు గెలవబోతారో వాళ్ళకు ఓటేద్దాం అనుకుంటే కాంగ్రెస్ పార్టీలో ఆనాడు ఆప్షన్ కనిపించింది కాబట్టి కాంగ్రెస్ పార్టీలకు అవకాశం ఇచ్చినారు. నేను ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న ఉద్యమాల పురిటిగడ్డ, ఈ వేదిక ద్వారానే ఎన్నో ఉద్యమాలు జరిగితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా ఒక అరాచక పాలన విముక్తి కోసం కూడా ఇక్కడే ఎంతోమంది ఉద్యమకారులు కొట్లాడితే రాష్ట్రంలో మార్పు వచ్చింది ఈ ఉద్యమకారుల పుణ్యాన్ని. ఎవరు అవునన్నా కాదన్నా ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 18 నెలల పరిపాలనని ఒకసారి అబ్జర్వ్ చేస్తూ ఉంటే పబ్లిక్లో చర్చ ఏం జరుగుతూ ఉందంటే, అరే మంచో చెడో మా కేసీఆరే ఉంటే అయిపోతుండే కదా, మంచో చెడో మన కేసీఆర్ తోటే మనం కొట్లాడతాం బాగుంటుండే కదా, ఎవరు ఈ revanth reddy, రేవంత్ రెడ్డికి ఈ ఉద్యమాలకు సంబంధం ఏంది, ఇప్పుడున్న ఈ మంత్రివర్గం లేకపోతే ఎమ్మెల్యేలు ఎంపీలు వీళ్లకు తెలంగాణ ప్రజలకు ఏమైనా సంబంధం ఉందా, కేసీఆర్ పైన ఉన్న కోపంతో వీళ్ళకు ఓటేసినాం కదా, సరే ఆప్షన్లో భాగమైనందుకు వీళ్ళకు ఓటేసినందుకు పోనీ వీళ్ళు ఏమన్నా చేస్తున్నారా అన్న చర్చ ఈ తక్కువ కాలంలో కాంగ్రెస్ పార్టీ పైన జరుగుతూ ఉన్నది. ఇక అంశంలోకి వెళ్తే ఎవరు అవునన్నా కాదన్నా ఈ విషయంలో 100% కేసీఆర్ మంచోడే అనిపిస్తుంది. ఇదే ఉద్యమ సమయంలో తెలంగాణ రాష్ట్ర సహకారం కోసం బాల్క సుమన్ కావచ్చు, పిడమర్తి రవి కావచ్చు, గాదరి కిషోర్ కావచ్చు, ఎర్రోళ్ల శ్రీనివాస్ కావచ్చు, వాసుదేవరెడ్డి కావచ్చు, గెల్లు శ్రీనివాస్ కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే దాదాపు ఒక 20 మంది దాకా ఇదే ఉద్యమం వేదికగా, ఇదే ఓయూ క్యాంపస్ వేదికగా తెలంగాణ రాష్ట్రం కోసం కీలకంగా పనిచేసిన ఈ వ్యక్తులు అరే మన ఉద్యమ బిడ్డలు రాష్ట్ర సహకారం కోసం కొట్లాడిరని చెప్పి 10 సంవత్సరాల కాలంలో కేసీఆర్ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్లకు కార్పొరేషన్ చైర్మన్లు, నామినేటెడ్ పదవులు, ఎమ్మెల్యేని చేసిండు. స్వయాన బాల్క సుమన్ని ఒక విద్యార్థి నాయకుడు అలా కుటుంబం బ్యాక్గ్రౌండ్, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కూడా కాదు, సరిగా వాళ్ళకి ఇల్లు కూడా గతి లేదు. అటువంటి బాల్కసుమన్ తీసుకొని పోయి అక్కడ ఏడా పెద్దపల్లి ఎంపీగా పోటీ చేస్తే దాదాపు 4-5 లక్షల మెజార్టీతోటి ఆయన గెలిచిండు. ఆయనకు ఉద్యమ నేపథ్యం ఉంది, ఆనాడు కేసీఆర్ ఆశీర్వాదం ఉండే, అరే కేసులు ఉన్నాయి, జైలు జీవితం గడిపిండు, లాఠీ దెబ్బలు తిన్నాడు అని చెప్పి ఆనాడు పెద్దపల్లి ప్రజల దగ్గర తీసుకుంటే 4-5 లక్షలతో ఆయన గెలిచిండు. తుంగతుర్తి నుంచి గాదరి కిషోర్ 2 సార్లు గెలిచిండు. ఎర్రోళ్ల శ్రీనివాస్కు ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చిండు, వాసుదేవరెడ్డికి కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చిండు, గెల్లు శ్రీనివాస్కి ఎడా హుజురాబాద్ నుంచి ఉప ఎన్నికల్లో ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. ఇట్లా ఎప్పుడు పోతే ఒక 20 మంది వెళ్తారు ఈ ఉద్యమ బిడ్డలు, రాజకీయంగా లబ్ధి పొందిన వాళ్ళు. లబ్ధి పొందినంటే వాళ్ళు 100% వాళ్ళు కొట్లాడారు కాబట్టి కేసీఆర్ వాళ్ళకు రాజకీయంగా అవకాశం ఇచ్చిండు. సరే 10 ఏళ్ల కాలం పాటు వాళ్ళు దోచుకున్నారా, తిన్నారా, అరాచకం చేసిరా, పబ్లిక్ ఇబ్బంది పెట్టిర్రా, ఆ విషయం పక్కకు పెడితే అరే వాళ్ళు కొట్లాడినందుకు, ఓయూ వేదికగా ఉద్యమాలు చేసినందుకు వాళ్ళ కేసీఆర్ పదవులు ఇచ్చిండు. ఈ విషయంలో 100% కేసీఆర్ని సమర్థించాల్సిందే. పదవులు ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేసారో ఆ విషయం పక్కకు పెడితే అరే మంచో చెడో తెలంగాణ కోసం కొట్లాడిర్రు అని చెప్పి వాళ్ళకి పదవులను ఇచ్చుకుండు కదా. సరే, ఇక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ 18 నెలల కాలంలో ఎంతమంది ఉద్యమకారులకు నువ్వు గౌరవించుకున్నావయ్యా? ఆఖరికి ఎంత దరిద్రం అంటే మొన్న ఈ పరేడ్ గ్రౌండ్లో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరిగితే ఒక్క ఉద్యమకారుడికి కూడా ఒక ఇన్విటేషన్ ఇవ్వలేదంటే ఇక అర్థం చేసుకోవాలి, ఉద్యమకారులు అంటే ఈ revanth reddy అంటానికి ఏమాత్రం కూడా గౌరవం లేదు. అరే కనీసం నీ అలా భార్య, అలా మనవడు, అలా బిడ్డే, అలా అల్లుడు అధికారిక సంబంధించిన కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిరంటే ఉండాల్సిన ఎవరు? నీ భార్య, నీ పిల్లలు, నీ అల్లుడు, నీ బిడ్డ వీళ్ళు కాదు, ఉండాల్సిన అక్కడ ఉద్యమకారులు ఉండాలి. కానీ నీ కుటుంబాన్ని, ఉద్యమానికి సంబంధం లేని, ప్రజలకు సంబంధం లేని మంత్రివర్గం తీసుకుని పోయి ఆవిర్భావ సభలలో కూసబెట్టినావు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఉద్యమకారులు ఇప్పటికైనా ఆలోచించుర్రి. ఇప్పటికైనా ఏ 10 మంది అయితే కోట సీనన్న కావచ్చు, దరు వెల్లన్న కావచ్చు, మానవ తరాయి కావచ్చు, దుర్గం భాస్కర్ అన్న కావచ్చు, చరణ్ కౌశిక్ కావచ్చు, చనగాని దయాకర్ కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు. కేతూరి వెంకటేష్ అన్న కావచ్చు.
ఉద్యమ బిడ్డ పున్న కైలాష్ నేత.
అరే పాపం వాళ్ళని చూస్తూ ఉంటే బాధ అనిపిస్తుంది. నేనేమంటా ఉన్నా, మీరు రోడ్ల మీరు తెరపైకి వచ్చి మాట్లాడకపోతే మీకు పదవులు revanth reddy ఇవ్వడు. అవసరమైతే ఆయన అల్లుడికో, లేకపోతే వాళ్ళ బిడ్డకో, లేకపోతే వాళ్ళ భార్యకో పదవి ఇచ్చుకుంటాడు. మీ 10 మంది ఒక సోమాజిగూడ ప్రెస్ క్లబ్, లేకపోతే ఇక్కడ ఆర్ట్స్ కాలేజ్ ముందు ఒక ప్రెస్ మీట్ పెట్టండి, ఇస్తావా సస్తావా revanth reddy పదవి అని ఒక ప్రెస్ మీట్ పెట్టండి. అరే అట్లనే వస్తాయి. మీరు అడగరు, అడిగేటోనికి సపోర్ట్ చేయరు. అరే వానికి ఎట్లయినా సోయలేదు. అరే మీరు సోయిలోకి వచ్చి అరే మేము ఉద్యమ బిడ్డలము, ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ఎన్నో ఉద్యమాలు చేసే తెలంగాణ రాష్ట్రం సాకారమైంది, మొన్న మార్పులో భాగంగా మేము కొట్లాడినాము, మీ కాంగ్రెస్ పార్టీలో గాంధీ భవన్లో కుక్కలు గతి లేనప్పుడు కాంగ్రెస్ పార్టీ కోసం మేము కష్టపడ్డామని చెప్పి ఒక మాట ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి. అరే ఎవరినవనుకో ప్రజలకు సంబంధం లేని వాళ్ళకు మంత్రి పదవులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, నామినేటెడ్ పదవులు ఇచ్చినారు. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఓయూ ఉద్యమకారులకు, ఒక ఓయూ అనే కాదు, కేయూలో కూడా చాలామంది కాంగ్రెస్ పార్టీని బేస్ చేసుకుని చాలామంది ఉద్యమాలు చేశారు. వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, మన ఇంట్లో అడిగితేనే కానీ అమ్మ అన్నం పెట్టదు. కాంగ్రెస్ పార్టీలో కూడా మీ ముఖ్యమంత్రికి సోయలేదు కాబట్టి అడుగుతున్నా ఏమైనా పదవులు ఇచ్చే ప్రయత్నం చేస్తారు. లేదు అడిగితే పార్టీకి దూరం చేస్తారేమో, లేకపోతే ఇబ్బందులు పెడతారని చెప్పి మీరు భయపడుకుంటుంటే మీ జీవితాలు మొత్తం భయపడుకుంటూనే ఉంటాయి. అరే మీ ఉద్యమ నేపథ్యం ఒకసారి ఊహించుకుంటే మాకే బాధ అనిపిస్తుంది. మీరు కదా జైలు జీవితాలు గడిపినారు కదా. దరువెల్లన్నా సరే ఆ పార్టీ ఈ పార్టీ తిరిగి రావచ్చు కాక, ఆయన ఉద్యమ నేపథ్యం 100 రోజుల పాటు జైలు జీవితం గడిపిండు. ఇదే మానవతరాయ్ ఆయన కూడా ఆ పార్టీ ఈ పార్టీ తిరిగి రావచ్చు కాక, కానీ కాంగ్రెస్ పార్టీ కోసం కొట్లాడిండు కదా, తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడిండు కదా. ఎవరు కోటా సీనన్న దాదాపు ఒక సంవత్సర కాలం పాటు జైలు జీవితం గడిపిండు. అయినా మీ కాంగ్రెస్ పార్టీతోటే కలిసి పనిచేసింది కదా, ఓయూ వేదికగా ఎన్నో ఉద్యమాలు చేసింది కదా. దుర్గం భాస్కర్ అన్న, అరే ఎంత కేతూరు వెంకటేష్ అన్న, వాళ్ళని చూస్తేనే పాపం అనిపిస్తుంది. అరే వాళ్ళ నేపథ్యం ఏంది, వాళ్ళకి ఇస్తున్న గౌరవం ఏంది, ఎవనవనుకో నామినేటెడ్ పదవులు. ఇప్పటికైనా సరే ఇంకా కార్పొరేషన్ చైర్మన్ చాలా పెండింగ్లో ఉన్నాయి అనుకుంటా. ఆ ఉన్న పెండింగ్లో అన్నకి 10 మంది 10 మంది ఎవరు ఎక్కువ లేరు, ఓ 10-15 మంది వెళ్తుండొచ్చు అటు ఇటు కొడితే. వాళ్ళకన్నా పదవులు ఇచ్చి గౌరవించుకోరి. అరే వాళ్ళకు కూడా ఒక సాటిస్ఫై ఉంటుంది, అరే మనం కొట్లాడినందుకు ఆ revanth reddy అన్నటోడు కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చిండని వాళ్ళకన్నా చెప్పుకుంటారు కదా, రేపటి తరానికి చెప్పుకుంటారు కదా. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి కనుక కార్పొరేషన్ చైర్మన్ పదవులు, నామినేటెడ్ పదవులు ఇవ్వకపోతే బాజాబ్తా Pakka Telangana పక్కా ఒక ప్రయత్నం అయితే చేస్తా. ఏ పేర్లైతే చెప్పినా వాళ్ళని తీసుకొచ్చి గీడ ఒక ఇంటర్వ్యూ చేసే ప్రయత్నం అని చేస్తా. నేనేమంటున్నా, ఫస్ట్ ప్రయత్నం మీరు చేయండి, ఒక ప్రెస్ మీట్ పెట్టండి, ఉద్యమకారులను గౌరవించుకోవాలన్నమాట revanth reddy ముందు పెట్టండి. ఆయన అట్లా కూడా పట్టించుకోకపోతే అరే మేము ఉన్నాం కదా, మాలాంటి గొంతులో మార్పులో భాగస్వాములైన వాళ్ళం ఉన్నాం కదా, అరే మీ పక్షాన మేము మాట్లాడతాము, మేము పైసలు అడగము, ఫుడ్ పెట్టమని అడగము, ఓ ఛాయ్ అడగము, ఓ నీళ్ళ బాటిల్ అడగము, అరే మీకోసం మేము పనిచేస్తాము, మిమ్మల్ని చూస్తే మాకు బాధ అనిపిస్తూ ఉన్నది. ఎవడెవడో పదవులు వెళ్తూ ఉంటే ఉద్యమానికి సంబంధం లేనోడు మొత్తం ఏసీ కార్లల్లా ముంగడ ఒక పోలీస్ వెహికల్, వెనకాల ఒక పోలీస్ వెహికల్, గన్మెన్లు, బాడీగార్లు చూస్తూ ఉంటే మాకు సిగ్గు అనిపిస్తూ ఉంది. వాళ్ళని చూస్తూ ఉంటే ఉండాల్సింది మీకు ఉండాలి, పోలీసు వాళ్ళు మీకోసం పనిచేయాలి, ఉద్యమకారుల కోసం. గన్మెన్లు మీకు ఉండాలి, కాన్వాయ్లు మీకోసం పనిచేయాలి, ఎవరి కోసం పనిచేస్తూ ఉన్నాయి? ఇప్పటికైనా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా revanth reddy గారు, ఏ పేర్లైతే చెప్పినో ఈ ఉద్యమకారులను మీరు 100% గౌరవించుకోవాల్సిందే. గౌరవించకపోతే మాలాంటి వాళ్ళం అన్నీ అబ్జర్వ్ చేస్తాను. దానికి మించి తెలంగాణ రాష్ట్ర ప్రజలు చైతన్యపరులు, సందర్భాన్ని బట్టి సురుకు పెడతారు ఖచ్చితంగా. ఆ అవకాశం ప్రజలకు ఇవ్వద్దని కూడా Pakka Telangana రిక్వెస్ట్ చేస్తూ ఉంది. మరొకసారి ఉద్యమకారులకు Pakka Telangana ఆహ్వానిస్తూ ఉంది. ఇక్కడ ఒక డిబేట్ పెట్టుకుందాము, ఏ పేర్లైతే చెప్పినావో వాళ్ళందరూ గాడికి రారి, నేను ఇంటర్వ్యూ చేస్తా. సో ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి, ఉద్యమకారులని గౌరవించుకోవాలని కూడా Pakka Telangana రిక్వెస్ట్ చేస్తూ ఉంది.